పిల్లలిద్దరైతే ఇంటికైతే వచ్చేసారు. ఇంటికి రాగానే మమ్మీ ఏం చేసావని అయితే అడుగుతున్నారు. ఇంకా ఏం చేయలేదు, ఇప్పుడే ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాను అంటున్నా. తొందరగా అయిపోతుందని మ్యాగీ చేద్దాం అనుకున్నా, బట్ మ్యాగీ చేద్దామంటే వీళ్ళైతే సరిగా తినరు. అందుకోసమనే నూడిల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నా ఇక్కడ. ఇవి పిల్లలకి ఎక్కువ పెట్టొద్దని తెలుసు, కానీ ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు అలా ఇలా చేసి పెడుతూ ఉంటాను. ఎన్ని చేసినా వాళ్ళకైతే వీటి కిందకైతే ఏది రాదని నాకైతే తెలుసు. మా పిల్లలనే కాదు, అందరి పిల్లలు కూడా ఇలానే మ్యాగీ నూడిల్స్ అంటేనే ఎక్కువ ఇష్టపడతారని చెప్పి అర్థమవుతుంది. ముందుగా పిల్లలిద్దరికైతే మిల్క్ అయితే వేడి చేసి ఇచ్చాను, తాగారు. ఎందుకంటే వాళ్ళు వచ్చి రాగానే ఆకలి ఆకలి అనేసి అయితే అంటున్నారు. అందుకోసమనే తొందర తొందరగా ఇవైతే ప్రిపేర్ చేస్తున్నాను. అసలు ఇది అయ్యేలాగా కూడా వాళ్ళు ఆగేలా లేరు, అంత ఆకలి అవుతుంది అని చెప్పేసి ఈరోజు అయితే అంటున్నారు. వాళ్ళు రాకముందే ముందుగా ఏదైనా చేసి పెడితే ఆ రోజు మాత్రం అసలు తినబుద్ధి కావట్లేదు అని చెప్పేసి అయితే ఏం తినరు. ఇంకా వాళ్ళు వచ్చే వరకు ఏం ఒక్కొక్క రోజు ఏం ప్రిపేర్ చేయలేదంటే ఇంకా ఆ రోజు అయితే అసలు ఆకలి అని చెప్పేసి అయితే అస్సలు ఆగరు. ఇంకా స్కూల్లో ఏం జరిగిందని అయితే ఇద్దరిని అడుగుతుంటే స్కూల్లో ఈరోజు ఇలా మమ్మీ అలా అని చెప్పేసి అయితే అంటున్నారు. ఇంకా ఈ లోపు అయితే నూడిల్స్ అయితే సిద్ధమయ్యాయి. ఇంకా వాళ్ళిద్దరికైతే ఇచ్చేసాను. తిని అయితే బాగున్నాయి మమ్మీ అని చెప్పేసి అయితే అన్నారు. మా పిల్లలిద్దరితోనైతే అసలు మామూలుగా ఉండదు. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.